మాజీ మంత్రి పేర్ని నాని సంచలన వ్యాఖ్యలు చేశారు. వైసీపీ నేతల ఫోన్ కాల్స్ ను రికార్డ్ చేస్తున్నారంటూ పేర్ని నాని ఆరోపించారు. కృష్ణా జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు మచిలీపట్నంలోని వైసీపీ కార్పొరేటర్లు, సర్పంచుల కుటుంబ సభ్యుల ఫోన్ నెంబర్లను కలెక్ట్ చేస్తున్నారని, వైసీపీలో యాక్టివ్గా ఉన్న గ్రామ స్థాయి నాయకులను బెదిరించడానికి వారి కుటుంబ సభ్యుల ఫోన్ నెంబర్లు తీసుకుంటున్నారని ఆరోపించారు ఆయన. ఇప్పుడు తప్పు చేసిన వారందరినీ చట్టం ముందు దోషులుగా నిలబెడతామని పేర్ని నాని హెచ్చరించారు.
ఇప్పటికే మా ఫోన్లన్నీ కూడా ఎవరో ఆయన ఎవరో చంద్రబాబు గారు చుట్టం అంట, ప్రకాష్ ఏదో ఉంది ఆయన పేరు, రమేష్ హాస్పిటల్ దగ్గర ఆఫీస్ పెట్టారు. ఒక పదిహేడు మంది కానిస్టేబుల్స్కి జీతం కాకుండా మరొక లక్ష రూపాయలు నెల నెల క్యాష్ ఇస్తున్నారు. ఇవన్నీ కూడా టీడీపీ వాళ్ళు చెప్తున్నారు. మీ ఫోన్లన్నీ కూడా రికార్డ్ అవుతున్నాయి, పేరు నాని ఫోన్ ప్రతిదీ కూడా మొత్తం రికార్డ్ అవుతుంది, మొత్తం వింటున్నారు. ఇట్లా పేరు నానితో పాటుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో క్రియాశీలకంగా ఉన్న ప్రతి ఒక్కడి ఫోన్లన్నీ కూడా రికార్డ్ చేస్తున్నారు. అదే కూడా కాకుండా ఇవాళ మచిలీపట్నంలో మొత్తం కార్పొరేటర్లు కానీ, గ్రామ స్థాయిలో గ్రామ స్థాయి నాయకులు కానీ వాళ్ళ ఫోన్లు, వాళ్ళ భార్యలవి, పిల్లల ఫోన్ నెంబర్లన్నీ కూడా ఎస్పీ ఆదేశాల మేరకు, కృష్ణా జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు పోలీసులు కలెక్ట్ చేస్తున్నారంటే అంటే వాళ్ళని బెదిరించుతాకా లేదా వాళ్ళ ఫోన్ ఫోన్లన్నీ కూడా రికార్డ్ చేస్తాకనేది మాకు అర్థమవుతుంది.